ఆమె లక్ష్యం ముందు పేదరికం ఓడిపోయింది. తల్లిదండ్రుల కష్టాలను చూస్తూ పెరిగిన యువతి తనకంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకున్నారు. బాల్యం నుంచి పట్టుదలతో చదువుతూ ఆశయాన్ని సాధించారు. ఎస్ఐగా ఎంపికై కన్నవారి కలలను నిజం చేశారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం ఓటాయి గ్రామానికి చెందిన బొల్లాబోయిన హేమలత సివిల్ ఎస్ఐగా ఎంపికై ఏజెన్సీకి కీర్తిని తెచ్చిపెట్టారు. బొల్లాబోయిన కుమారస్వామి, పద్మ దంపతులకు ఇద్దరు కూతుళ్లు, ఒక కుమారుడు ఉన్నారు. కుమారస్వామి గ్రామంలో హమాలీ పనులు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. హేమలత ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి పూర్తి చేసి ఓపెన్ డిగ్రీ, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పీజీ పూర్తి చేసి గ్రూప్ A1 పరీక్షకు సిద్ధమవుతున్నారు. తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటూ చెల్లికి పెళ్లి చేశారు. తాను మాత్రం ప్రభుత్వ ఉద్యోగం సాధించే వరకు పెళ్లి చేసుకోవద్దనుకున్నారు. కష్టపడి చదివి తొలి ప్రయత్నంలోనే ఎస్ఐకి ఎంపికయ్యారు. హేమలత ఎస్ఐ ఉద్యోగానికి ఎంపిక కావడంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు.